రమేష్ తెలివైన పిల్లవాడు, కాని అతనికి ఒక పెద్ద లోపముంది. సమయాన్ని వృధా చేసేవాడు. చదువుకోకుండా, ఇంటి పనిలో సహాయం చేయకుండా, గంటల తరబడి సమయాన్ని వ్యర్థం చేసేవాడు.
రమేష్ బాబూ, ఫోన్లో ఇలా సమయాన్ని వృథా చేయొద్దు. పోయిన సమయం తిరిగి రాదు.
అయ్యో నాయనమ్మ, చాలా సమయం ఉంది. తర్వాత చదువుతాను. ఇప్పుడు గేమ్ ఆడుతాను.
పిల్లలు, వచ్చే వారం నుండి పరీక్షలు మొదలవుతాయి. బాగా సిద్ధం అవ్వండి.
రమేష్, ఈరోజు కలిసి చదువుదాంరా.
పరీక్షలకు ఇంకా వారం ఉంది. ఇప్పుడు ఆడుకుందాం.
రోజులు గడిచిపోయాయి. రమేష్ చదవలేదు. ఇప్పుడు పరీక్ష హాల్లో కూర్చొని భయంతో వణుకుతున్నాడు. మార్కులు వచ్చిన రోజు రమేష్ ఫెయిల్ అవుతాడు. చూసావా బాబూ, సమయం విలువ తెలుసుకోకపోతే ఇలా అవుతుంది.
క్షమించు నాయనమ్మ, ఇకపై నేను సమయాన్ని వృధా చేయను. సరిగ్గా ఉపయోగిస్తాను.
రమేష్ పూర్తిగా మారిపోయాడు. ప్రతిరోజూ సరిగ్గా చదవడం మొదలుపెట్టాడు. మరో పరీక్షలో అతి మంచి మార్కులు సాధించాడు.
ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, సమయాన్ని విలువైనదిగా భావించి సద్వినియోగం చేసుకుంటే విజయం తప్పకుండా వస్తుంది. కానీ సమయాన్ని వృథా చేస్తే, అవకాశాలు కూడా మన చేతుల నుంచి జారిపోతాయి. మా కథ మీకు నచ్చితే, మా Kikikathalu ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే క్రింద ఉన్న బెల్ ఐకాన్ను కూడా హిట్ చేయండి. మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం.